హలో గాయ్స్, ఎట్లూరు మంచూరుగా? నేను మీ సంతోష్, village star entertainment. అయితే చెప్పిన గాయ్స్, ఆ delivery డేట్ వచ్చేసి సెవెంటీన్. అయితే ఇంకా సెవెంటీన్ దా దాటింది, ఎయిటీన్ వచ్చేసింది ఆల్రెడీ. అంటే హాస్పిటల్ ఇచ్చిన డేటు సెవెంటీన్, స్కానింగ్లో ఇచ్చింది ట్వంటీ త్రీ. ఇప్పటికీ ఏం రెస్పాన్స్ లేదు. సో వచ్చేసిన గాయ్స్, ఇక్కడనే ఉన్నా, హాస్పిటల్లో ఉన్నా. చెప్పినా కదా, అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్. ఇక్కడ వెయిట్ చేస్తున్నా. మా అత్తమ్మున్ను మా వైఫ్ లోపలికి వెళ్ళారు. ఏమన్నారో వచ్చినాక చెప్తా, ఓకేనా గాయ్స్? ఆయన స్కిప్ చేయకుండా మొత్తం చూడండి video. Please subscribe, like, share, comment. Okay guys, continue to vlog. ఇది ఏమైంది, ఏమన్నారు, మరి ఎట్లా అవుతుంది అని చెప్పేసి ఇలా మొత్తం ప్రతి ఒక్కటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ ప్రతి ఒక్కటి ఇలానే చూపెడతా గాయ్స్, ఓకేనా? Okay, start the vlog. లోపలికి ఏరు, వచ్చినాక వెంటనే నేను వాళ్ళని అడిగి చెప్పేస్తా ఏమైంది అన్నది. అండ్ ఏమేం చేస్తాం, వీడికి వచ్చినాం, ఎటు పోతాం, ఏంది ఇంకా తన ప్రతి ఒక్కటి చూపిస్తా. బాయ్. సప్పుడు చేస్తలేదేమని చూస్తుర్రా, సప్పుడు చేస్తలేదేమని చూస్తుర్రా. ఏం సప్పుడు చేస్తా, పోయి రెండు గంటలు అవుతుంది, పోయి రెండు గంటలు అవుతుంది, ఇంకా బయటకు రాలే, ఇంకా బయటకు రాలే. ఏ సప్పర్ కూర్చున్నా చెప్పులు పక్కేది. ఒక రీల్ తీసిన యాదుందా? ఆ రీల్ కింద చూడకుంటే ఒకసారి ఇన్స్టాగ్రామ్లో పోయి చూడిపోరు. అమ్మ ప్రేమ ఎట్లుంటుంది అని ఒకసారి చెప్పిన వీడియోలో. రెండు గంటల నుంచి బయట వెయిట్ చేస్తున్నా. మా అమ్మ జల్ది రాయి, వచ్చినాక మళ్ళీ స్టార్ట్ చేస్తా. బాయ్. ఇప్పుడు నేను చెప్తా ఉంటే మీకు బోర్ కొడుతుంది, నాకు ఇక్కడ బోర్ కొడుతుంది. మీతో మాట్లాడుకుందామంటే మీరు వినేటట్లేరు. బ్రో పోనీ బ్రో అంటారు, పోనీ బ్రో అంటారు.
ఫోన్ చేసింది, మూడు గంటలు అయిపోయింది ఆల్రెడీ. లీలా బాటిల్ తెమ్మన్నది. లోపలికి పోతున్నా, ఎడా కూర్చున్నా మీకు కూడా చూపెడతా సరేనా. లోపలికి పోతున్నా గాయస్. వాటర్ బాటిల్ ఒక్కటే తెమ్మన్నది, తినడానికి ఏమైనా కావాలంటే అద్దన్నది. లోపలికి పోతున్నా, లోపల ఎడ కూర్చున్నా చూపెడతా. ఏం చేస్తున్నావు అత్తమ్మా? ఎడేంది సిరి? ఎడేంది సిరి? లోపలికి అన్నా లీలా బాటిల్ అంటే పో ఇంత ఇచ్చ. ఏం చేస్తున్నావు అమ్మా? మీరు వచ్చేంతసేపు అవుతుంది అత్తమ్మ?
వచ్చి మూడు గంటల సేపు అయ్యింది. మనం వచ్చి మూడు గంటల సేపు అయ్యింది.
మూడు గంటలు అవుతుంది గాయస్. ఇంతకుముందుకు ఒకటి వ్యాన్ చూసిర్రు కదా, అంటే అదే అంబులెన్స్. అయితే అందులో ఒక అమ్మ ఎక్కింది. అక్కడ చూడండి అటు వెళ్తుంది, కనబడ్డదా? సో ఆ వ్యాన్ అంటే ప్రెగ్నెన్సీ ఉన్న ఒక ఆమె, నాకే వింటందుకు ఇట్లా అనిపించింది, బాధ ఉంది. తొమ్మిది నెలలు ఫుల్ నిండినాయంట, నొప్పులు వస్తున్నాయని ఆటోలో ఇక్కడికి తీసుకొచ్చిర్రట. మధ్యలోనే ఏమైందేమో బిడ్డ అన్నది కడుపులోనే. నాకు కొంచెంసేపు దాకా ప్రాణం ఆగలేదు. అండ్ ఆమె ఫిట్స్ ఉందంట, ఫిట్స్ సంథింగ్ ఏమంటారు, ఫిట్సే. ఆమెకు ఫిట్స్ కూడా ఉందంట, ఆమెకు ఫిట్స్ వస్తుంది అందులో. చాలా ఆమెకు ప్రాబ్లం అవుతుంది. అమ్మ హాస్పిటల్ ఉండగానే గిడికి ఎట్లా వచ్చినావే? ఏమన్నారు హాస్పిటల్లో?
మళ్ళీ రమ్మన్నారు, మళ్ళీ రమ్మన్నారు, మళ్ళీ రమ్మన్నారు.
గట్టి చెప్పు, ఏం ప్రాబ్లం లేదు కదా? వీడియో చేయకొద్దున్నారు హాస్పిటల్లో. గాయస్ ఇంటికి పోయినాక కూర్చొని చెప్తాం ముచ్చట అంతా. Bye bye. ఇప్పుడు మాకు ఏం అదైతే లేదు, వాన పడుతుంది చూడండి, ఫుల్ వాన అత్తాను గాయస్. ఆకలి అవుతుందని చెప్పేసి ఏడా లెంగినా దొరకలేవు. ఇక్కడ తిన్నాం, ఆడ లోపల ఒక చిన్న షెడ్ పెట్టిండు, ఆ షెడ్లో తిన్నాం.
బండి లేదు ఇంటికాడ కాదు, ఇది ఆంధ్ర కాబట్టి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన కాబట్టి బండి లేదు. అందుకోసమే ఆటో బస్సులోనే వచ్చినాం. బస్సులా ఆటోలా సంథింగ్ అట్లనే. అమ్మ వాన మంచిగా కొడుతుంది, నాందా ఉన్నాం. అనకాపల్లి
బర్రెకు బర్రె కనబడుతున్నా నిన్న అందులో, బర్రెకు బర్రె కనబడుతున్నా నిన్న అందులో.
బరక్ ఒకటి కొనమంటే దుకాణం మొత్తం నాదే అంటారు వీళ్ళు.
చెక్ చెయ్యి.
ఏంటి మమ్మ అవి? ఒకటి కొనమంటే మొత్తం దుకాణం అంతా కొంటావా? అంటే మొత్తం దుకాణం అంతా కొంటావా? బస్ స్టాండ్ బస్ స్టాండ్ పోయినాక మళ్ళీ స్టార్ట్ చేస్తా.
పరిగెత్తు పారిపోతున్నాడు, బాగా పడుతున్నాడు అమ్మ.
మొత్తానికి అయితే అచ్యుతాపురం వచ్చినాం. Anakapalli to Atchutapuram, Atchutapuram land. This is Atchutapuram, Atchutapuram circle ఇది.
గైస్. ఓకే, ఇంటికి అయినాక మొత్తం చెప్పేస్తా, ఎండ్ వరకు కూడా వీడియో. బాయ్. వీడియో. హలో గైస్, మొత్తానికైతే ఇంటికి వచ్చినాం వచ్చినామా అలసిపోయింది పాపం.
తీసి
హాస్పిటల్ పోయినాం, చూపించుకున్నాం, వచ్చినాం. ఏమన్నా ప్రాబ్లం ఉందా మమ్మ?
ఏం లేదు.
ఏ ప్రాబ్లం లేదంట. దేవుని దయ వల్ల నార్మల్ delivery అయ్యి కొడుకు పుడితే యూట్యూబ్ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పార్టీ ఇస్తా. అంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళకు అంటే చెప్తున్నా, లైక్ మన సైడ్ నా దగ్గర ఉన్న వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా ఇస్తా నేను, అంతేనా?
అంతే.
ఫుల్ వీడియో ఎట్లుందో లైక్ చేసి కామెంట్ చేసి కామెంట్లో రాయండి ఎట్లుంది ఎట్లు.
నేను చూసిన వీడియో తీసినప్పుడు అసలు నేను హాస్పిటల్ ఉన్నా.
అత్తమ్మ అలసిపోయినావుగా, అవేంటి పప్పులా? చూసిరా గైస్, మన బస్ స్టాండ్ కాడ ఎదురుగా ఉన్నామని చెప్పి చూపెట్టిన ఆయన నింపుతుంది ఇప్పుడు. అలా చిన్న బిడ్డగా వచ్చినాక ఎన్ని పెడుతుంది బొంగట, నాకు ఎన్ని పెడుతుంది బొంగట. అయితే మొత్తానికైతే అయిపోయింది గైస్, డేట్ అయిపోయింది. ఒకసారి ఇక పేపర్లు తెస్తావా నేను చూపెడతా.
డేట్ ఉంది పేపర్లో.
అదే తీసుకురా, సెవెంటీన్ కదా చూపెడతా వాళ్ళకు, వాళ్ళు అమ్ముతారు అమ్ముతారు.
సెవెంటీన్ సెవెంటీన్ ట్వంటీ త్రీ రెండు ఉన్నాయి.
అదే సెవెంటీన్ చూపెట్టు ఫస్ట్ నాకు. సెవెంటీన్ ఒకటి ఇచ్చారు, ట్వంటీ త్రీ ఒకటి ఇచ్చారు, అంతే కదా. ట్వంటీ త్రీ ఒకటి, సెవెంటీన్ ఒకటి, సెవెంటీన్ అయిపోయింది.
సిక్స్టీన్ సెవెంటీన్
హాస్పిటల్ అంటే హోటల్ అంటే
హోటల్స్ ఏమన్నా
సిక్స్టీన్ అది గాయస్, ఇక్కడ సిక్స్టీన్ ఎట్లా చూపెట్టాను,
ఎట్లయినా కనబడు
ఎట్లయినా కనబడుతుంది, కొంచెం అటు ఇటు కనబడుతుంది, అర్థం చేసుకోండి. ఇక్కడ ట్వంటీ త్రీ
వెళ్తుంది.
ట్వంటీ త్రీ ఒకటి, సెవెంటీన్ ఒకటి. సెవెంటీన్ అన్నది అయిపోయింది, ఇంకా ఏం లేదు. Twenty three last. దేవుని మొక్కురు అందరూ నొప్పులు రావాలని. నొప్పులు వచ్చి నార్మల్ delivery అయితే మంచి కొడుకు పుడితే, అంటే కొడుకు బిడ్డనే ఏం కాదు అంటున్నా అట్లా. చలో వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి గైస్. యాక్చువల్గా మేము హాస్పిటల్లో ఎక్కువ తీయలేం వీడియోస్, వద్దన్నారు అక్కడ, వీడియోస్ తీయద్దు బాబు ఇక్కడ అని చెప్పేసి అన్నారు. సో నేను అందుకోసమే అక్కడ బాగా ఏం తీయలేను, అంతే
అంతే. తిడుతుర్రు తీయద్దని.
తిడుతురు మళ్ళా ఎందుకు గొడవలు అని చెప్పేసి. ఒకవేళ వాళ్ళు వీడియో చూసినా అక్క సరే ఏమనుకోకు.
ఎందుకంటే మేము కావాలని చేయలేదు. మా saniya గురించి అందరు అడుగుతారు, ఏమైంది ఏమైంది అని చెప్పేసి. లైవ్గా చూపించకుంటే వీడియో మళ్ళీ వాళ్ళు మమ్మల్ని తిడతారు, అన్న నువ్వు దాని ముంగట వీడియో తీసినావు కావచ్చు వీడియో అని అంటారు. అందుకోసం అని చెప్పేసి లోపలికి చూపించాలని చెప్పేసి లోపలికి వచ్చి వీడియో తీసినాం. అంటే ఆ హాస్పిటల్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా ఇది. ఓకే గైస్, ఇరవై మూడు తారీఖు నాడు delivery delivery మధ్య ఎప్పుడు నొప్పులు తప్పుడు నేను వీడియో మళ్ళీ స్టార్ట్ చేస్తా, ఖచ్చితంగా వీడియో ఇస్తా.
ఇరవై ఇరవై
ఎవరు పుట్టిరు ఏంది ఏం కథ అనేది మొత్తం పెడతా ఖచ్చితంగా. ఈ వీడియో చూసి ఆ వీడియో కావాలని కామెంట్ చేయరు ఖచ్చితంగా. కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా ఆ వీడియో తీసి మీకు చూపెడతా. కొడుక బిడ్డనా ఎట్లా పుట్టింది ఏం కథ ప్రతి ఒక్కటి చూపెడతా. లైక్, షేర్, subscribe. మీరు కామెంట్ చేయాలి ఖచ్చితంగా.
కామెంట్,
కామెంట్ చేసి అన్న వీడియో కావాలంటే నేను ఖచ్చితంగా వీడియో పెడతా, ఓకేనా? Like, subscribe my channel.
share, comment.
No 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 మన ఛానల్. నో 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 మన ఛానల్. <laughs> మీరు మా వాళ్ళే, మేము మీ వాళ్ళం, అంతేగా గైస్? ఏమంటారు? చలో బాయ్ బాయ్.
బాయ్.